మినపట్టు తినింటారు, అలాగే పెసరట్టు తిని ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే శనగలతో చేసిన దోశలు ప్రిపేర్ చేసుకున్నారా? ఈ విధంగా శనగల్ని ఒక కప్ దాకా తీసుకొని ఐదారు గంటల పాటు నానపెట్టేసుకోండి. నానిన శనగల్ని మనం ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని దాంట్లోనే ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వ, దీంట్లోనే ఒక రెండు అంగుళాల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, గుప్పిడంత కరివేపాకు, ఎంత వీలైతే అంత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశ బ్యాటర్ వచ్చే విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీంట్లోనే అవసరమైతే కొద్దిగా వాటర్ని, టేస్టీ తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకొని అప్పటికప్పుడు దోశల్ని వేసేసుకోవచ్చండి. వేడి వేడి పెన్నం మీద ఇలా ఆనియన్ రుద్దేసేసుకొని చక్కగా మనం దోశలు ఎంత వీలైతే అంత పల్చగా వేసుకోవచ్చండి. దీనిపైన సన్నగా తరిగిపెట్టిన ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా క్రిస్పీగా తయారైనంత వరకు ఇంకొక పక్కకి టర్న్ చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా హెల్తీ అయిన ఈ శనగట్టుని మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.